ప్రాజెక్టుపై విజిలెన్స్ విచారణ జరిగితే బీఆర్ఎస్ కు దడ పుడుతుందని మంత్రి ponnam prabhakar అన్నారు. కరీంనగర్ పట్టణంలోని ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో ఉదయం వాకర్స్ తో కలిసి వాకింగ్ చేశారు. లక్ష కోట్లతో నిర్మించిన ప్రాజెక్టు తొమ్మిది నెలలు కూడా పనిచేయలేదని, ప్రాజెక్టు అక్రమాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామన్నారు. బీఆర్ఎస్ ను కాపాడేందుకు బీజేపీ నేతలు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారన్నారు. తాము అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతుందని, ఆరు గ్యారంటీ స్కీమ్లపై దరఖాస్తులు స్వీకరించామని, వాటిని చిత్తశుద్ధితో అమలు చేస్తామని మంత్రి పొన్నం హామీ ఇచ్చారు.
చేసినా సంక్రాంతి వెళ్ళాక పోతారు రిపేర్ రిపేర్ తీయే
కలరింగ్ రిపేర్లు.
జనార్దన్
అప్లికేషన్ పెట్టిన మా ఈ లక్కాకుల మనోహర్ రావు మీకు తెలుసు కదా, మీ ఇంటి కిరాకున్నాడు కదా, ఇలా బామ్మది భార్యనే.
వస్తా వస్తుంది వస్తా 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 వస్తా
నాకు కావాల్సిన ఒక ఇల్లు అన్ని ఉన్నాయి.
రైట్ వస్తే అందరికి వస్తాం.
ఆ, ఆ.
అవే కంప్యూటర్ అవుతున్నాయి. ఆధార్
అదే అదే లేని వాళ్ళని చూడండి, ఉన్నోనికే.
కాంగ్రెస్ చూస్తున్నా చూడదా?
అంటే ఒక రౌండ్ మొత్తం వేద్దాం అన్న అందరు కలిసి.
ఎవరు? మీద దాడులు జరిగితే టీఆర్ఎస్ నాయకుల గుండెల్లో దడవుడుతోంది. ఏమవుతుంది? ఒకవేళ మీరు తప్పు చేయనట్టయితే విచారణను స్వాగతించండి, విచారణను ఆహ్వానించి మీ దగ్గర ఉన్న వాస్తవ సమాచారాన్ని వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈరోజు అంత పెద్ద ఎత్తున లక్ష కోట్లు కాకపోతే తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టు తొమ్మిది నెలలు కూడా ఉపయోగపడకపోతే ఆ ప్రాజెక్టు నాణ్యత మళ్ళీ తిరిగి పునర్మించాలని ఇంజనీర్లు చెప్పిన తర్వాత దాని నిర్మాణానికి సంబంధించిన విషయం మీద విజిలెన్స్తో పాటుగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరుపుతామని ముందే చెప్పినాం. దాని ప్రకారంగా విచారణ జరుగుతూ ఉంది. దీనికి విచారణకు సంబంధించి తెలంగాణకు సంబంధించిన ఇంజనీర్లు కావచ్చు, ఇతరత్ర ఆ యొక్క ప్రాజెక్టుకు సంబంధించిన తప్పులు అంశాలు ఏమైనా ఉంటే ఆ విజిలెన్స్ అధికారులకు సమాచారం ఇవ్వమని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు వినోదరావు గారు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. బాగా సచ్చీలుణ్ణి, నా అంత నీతివంతులు లేడు, గొప్పని అనుకుంటున్న నీవు ఒకవేళ నీకు ఆ ఉద్యోగం పొందిన వాళ్ళతో సంబంధం లేకపోతే మీరే స్వచ్ఛందంగా ఒక